స్టవ్ వెలిగించి కడాయి పెట్టి oil పోసానండి. ఇప్పుడు నేను జీలకర్ర, సాజీర వేస్తున్నాను. ఒక లవంగం పొడి చేసుకున్నాను. దాల్చిన చెక్క కొంచెం వేస్తున్నాను. ఇప్పుడు ఉల్లి ముక్కలు వేస్తున్నాను. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెడుతున్నాను. రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టాను. ఇప్పుడు ginger garlic పేస్ట్, కొద్దిగా dry పుదీనా, మీరు ఇది స్కిప్ చేయొచ్చు కావాలంటే. ఒక ఐదారు గింజలు కాజుని ఇలా క్రష్ చేసుకున్నాను నేను, దీంట్లో వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పూర్తిగా ఫ్రై కాకముందే ఈ పొడి వేయాలి. ఇప్పుడు కొద్దిగా కాజు వేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేసేస్తున్నాను. వన్ పించ్ పసుపు, కొద్దిగా కారం వేస్తున్నాను, వన్ స్పూన్. ఇప్పుడు ఈ మసాలా అంతా ఫ్రై అయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను salt కలిపి పెట్టుకున్న వైట్ రైస్ని అందులో వేస్తున్నాను. నేను కొద్దిగా oil తో పాటు నెయ్యి కూడా వేసానండి. ఇప్పుడు కొద్దిగా మీగడ వేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను. మీరు దీంట్లో బిర్యానీ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇంతకి నేనేం చేశాను అనుకుంటున్నారా? ఇది కాజు రైస్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మసాలా వేయకుండా ఇలా సింపుల్గా చేసుకొని చూడండి. హాయ్ అండి, welcome back to my channel. ఈ రైస్ ఎంత గుమగుమ స్మెల్ వస్తుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. వైట్ రైస్ వేసాక ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇది రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా బాగుంటుందండి. Thank you for watching. Please like, share and subscribe.